గురుభ్యో నమః. రాజమాతంగ దేవుని నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం. రాశి అసలు పేరు విజయలక్ష్మి. ఈమె 1980 జూలై 29న చెన్నైలో జన్మించారు. ఆమె తల్లిది భీమవరం, తండ్రిది చెన్నై. ఆమెకు ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. ఆమె తాత పద్మాలయ విజయవాహిని స్టూడియోలకు జూనియర్ ఆర్టిస్టులను సరఫరా చేసేవాడు. తండ్రి మొదట్లో బాలనటుడిగా కనిపించినా తర్వాత డ్యాన్సర్గా మారాడు. రాశి కూడా చిన్నతనంలో నుండి బాలనటిగా నటించింది. 10వ తరగతి దాకా చదివింది ఆమె. సినిమాల్లో కథానాయిక అయిన తర్వాత ఆంగ్ల సాహిత్యంలో బిఏ చేసింది. ఈమె బాలనటిగా తెలుగు చిత్ర పరిశ్రమలో ప్రవేశించి నాయికగా గోకులంలో సీత శుభాకాంక్షలు మొదలగు సినిమాల్లో పేరు సంపాదించింది. తమిళంలో మంత్ర అనే పేరుతో నటించింది. సీను, సముద్రం, వెంకి వంటి చిత్రాలకు కొన్ని ప్రత్యేక గీతాల్లో నటించింది. ఆమె రాఘవరెడ్డి, ఆకతాయి, అమ్మ ఒకటో తారీఖు, బదిలీ, బలరాం, చెప్పాలని ఉంది, శ్రీరామచంద్రులు, దీవించండి దేవుళ్ళు, గిల్లి కజ్జాలు, అక్కా బావెక్కడ, గోకులంలో సీత, కృష్ణబాబు, లేడీ బాస్, చెప్పాలని ఉంది, దేవి భయం ఇలాంటి మొదలగు 45 చిత్రాలు పైగా చిత్రాల్లోనూ మరియు గిరిజా కళ్యాణం, జానకి కలగనలేదు అనే టీవీ సీరియల్లోనూ నటించింది ఆమె. రాశి గారు, మీకు Mavayya kaburlu మరియు వీక్షకుల తరపున జన్మదిన శుభాకాంక్షలు. Mavayya kaburlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you for watching.